జై కిసాన్! కార్గిల్ అమర వీరులకి! భారత్ మాతా కీ!
ఈరోజు కార్గిల్ దివస్ సంబంధించిన ట్వంటీ సిక్స్త్ ఇయర్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, twenty sixth July nineteen ninety nine అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం కార్గిల్ దివస్ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో కూడా ఈ కార్యక్రమం ex army association, ex service man association వారి ఆధ్వర్యంలో, సైనిక్ వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. సో ఇది మీ అందరికీ తెలుసు, మన భారతదేశంలో ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఇది ఒక చాలా పెద్ద ఎత్తున అప్పుడు ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఇది ఒకటి వార్ అప్పుడు అయింది. దాంట్లో చాలా మంది మన ఎవరైతే ఆర్మీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవీలో కానీ, సో ఏవైతే త్రీ ఫోర్సెస్ ఉన్నాయో దాంట్లో వారు ఇప్పుడు ప్రాణం కూడా వారు కాపాడు కాపాడ కోల్పోయారు. సో మేజర్గా భారత్ ఏవైతే బార్డర్స్ ఉన్నాయో ఆ బార్డర్స్కి కాపాడుకోవడానికి ఎప్పుడైనా ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ చాలా కృషి కూడా చేస్తుంది. మీ అందరికీ తెలుసు. అది సియాచిన్ గ్లేషియర్ కావచ్చు, లేదు ఇక్కడ రాజస్థాన్ బార్డర్ కావచ్చు, లేదు ఇక్కడ నేవీ కావచ్చు, కోస్టల్ గార్డ్ కావచ్చు, అంటే డిఫరెంట్ సర్వీసెస్ చాలా వాళ్ళు ఫ్యామిలీస్తో పాటు కూడా ఉండలేకపోతున్నారు. వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా ఇప్పుడు కూడా ఎక్కడైనా ఇది ఎల్ఓసి దగ్గర ఏమైనా బ్రీచ్ అయినా కూడా, లేదు ఎల్ఓసి దగ్గర సీజ్ ఫైర్ వైలేషన్ అయినా వారు అప్పుడు అలర్ట్ అయ్యి, అంటే మన ఫోర్సెస్ ఎంత మోడర్నైజ్ అయ్యి ఎంత కష్టం ఉన్నా, ఎంత అవతల ఈ ఎనిమీ ఫోర్సెస్ దగ్గర ఎంత శక్తి ఉన్నా కూడా అవి అన్నీ కూడా మన భారతదేశం సంబంధించిన బార్డర్స్ కూడా కాపాడుతున్నారు. మన అందరికీ కూడా ఒక సురక్ష ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మనం ఇటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల మధ్యలో ఇదే ఒక సందేశం పంపిస్తున్నాము. వారు ఏవైతే మన భారతదేశం కోసం ఏవైతే కష్టపడుతున్నారో, మనం కూడా ఒక యాజ్ అ సిటిజన్ మనం కూడా మన ఇండియా కోసం ఏం చేయగలిగితే తప్పకుండా చేయాలి. ఒక ఫండమెంటల్ డ్యూటీస్ కూడా మన కాన్స్టిట్యూషన్లో ఏవైతే ఉన్నాయో మనం కూడా తప్పకుండా పాల్గొవాలి. అందరూ కమ్యూనిటీస్ అందరూ communities irrespective of caste, gender, religion, ఏమైనా భేదభావం లేకుండా, ఏమైనా డిస్క్రిమినేషన్ లేకుండా కలిసిగా ఉంటే బయట నుంచి సర్వీసెస్, బయట నుంచి ఎనిమీ ఫోర్సెస్ ఉన్నా కూడా మన మధ్యలో ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ చేయడానికి ఎక్కడైనా అవకాశం ఉండవు. కాబట్టి మనం ఇటువంటి ఒక ఫండమెంటల్ డ్యూటీస్ పాటిస్తే this is the best service which we can do to the Indian Army, Indian Air Force and Indian Navy and to our.